జూబ్లీ హిల్స్ కు అభివృద్ధికి మలుపు. మరి గత 3 సార్లు అవతల పార్టీ అభ్యర్థులకు ఓట్లేసి గెలిపిస్తే కనీసం గల్లీలలో రోడ్లు గాని, మంచినీటి వ్యవస్థ గాని, రైలు కార్యక్రమాలు ఏమీ లేక, అభివృద్ధి ఏమీ లేక, కేవలం సెంటిమెంటు లేదా మరి నవీన్ యాదవ్ గారి క్యారెక్టర్ ను అసాసినేషన్ చేయడము, మరి ఆ క్యారెక్టర్ ను లేదా ఆయన మీద లేనిపోని అటువంటి అనేక రకాల తప్పుడు ఆరోపణలతో బీఆర్ఎస్ పార్టీ ఇతరుల పేపర్ల పేర్ల మీద కూడా తప్పుడు ప్రింట్లు చేసి పంచడం నిస్సిగ్గు. మీకు నిజాయితీ ఏదైనా ఉంటే మీరు ఏం చేసిర్రో గది చెప్పుకొని ఓట్లు అడగండి. అంతేగాని నవీన్ యాదవ్ గారిని వాళ్ళ కుటుంబాన్ని ఇవాళ తులనాడి లేదా తప్పుడు సోషల్ మీడియా ద్వారా తప్పుడు ప్రచారం చేసుకొని ఓట్లు వస్తాయంటే అది మీ భ్రమ. ఇప్పటికైనా మీరు నిజంగా బీఆర్ఎస్ పార్టీ ఒక నిజానికి పుట్టింది, నిజమైన పార్టీ అయితే నిజాల మీద నిలబడి మాట్లాడండి, తప్పుడు ఆరోపణలు బంద్ చేయండి అని ఈ సందర్భంగా వాళ్ళను హెచ్చరిక చేస్తా ఉన్నాం. కేసీఆర్ గారు నిన్నేదో మాట్లాడినట్టుగా వచ్చింది. అయ్యా నవీన్ యాదవ్ తండ్రి మీకు బండిస్తేనే మీరు బయటకు వచ్చిరని ప్రచారం ఉంది, మరి వాళ్ళ సాయంతో నువ్వు ఉద్యమ నేతగా బయటకు వచ్చినావు అనే అటువంటి వాస్తవాలు ఇగో మా వాళ్ళు కూడా నీతోటి ఆ రోజు ఉన్నటువంటి టిఆర్ఎస్ లో పనిచేసినటువంటి మా అశోకక్క లాంటి వాళ్ళు చెప్తా ఉన్నారు. అంటే ఈ రోజు తిన్నింటికి మరి కన్నం పెట్టే నేచర్ ఎవరిదంటే కేసీఆర్ కుటుంబంది, కేటీఆర్ది, బీఆర్ఎస్ నాయకులది. అనేక మంది టిఆర్ఎస్ ఉద్యమంలో పనిచేసినటువంటి వాళ్ళను మరి వాళ్ళ కుటుంబ పాలన కోసం, కుటుంబ నాయకత్వం కోసం ఎల్లగొట్టినటువంటి చరిత్ర మీది. ఇవాళ మరి రౌడీ షీటర్లు అది ఇదని మాట్లాడుతున్నాడు. మరి నిన్న అసలు ఒక్క పాపం ఆయనేమో నవీన్ యాదవ్ చిన్న పిల్లగాడు, నీతిగా నిజాయితీగా ప్రజా సమస్యల మీద గల్లి గల్లికి గడప గడపకు మరి ఓడినా గెలిచినా ప్రజల మధ్య ఉండి పని చేసిండు. ఈ రోజు మీరు ఇలాంటి మాటలు అనడానికి మీకు నోరెట్లొచ్చిందా? ఇవాళ నిన్న ఒక రౌడీ షీటర్ అనేటువంటి వ్యక్తి మీరే మీ ప్రభుత్వంలో కేసులు పెట్టిర్రు. మరి అలాంటి వ్యక్తిని జైన్ చేసి దండేసి దండం పెట్టిన కేటీఆర్, నీకు నిజాయితీ ఉంటే మరి నవీన్ యాదవ్.
ఎన్ఆర్ఆర్పురం సైట్ 3 ఇటు తిరగడం, ప్రచారం చేయడం జరుగుతూ ఉంది. మరి వారం రోజులుగా సీతక్క గారు ఈ ప్రాంతంలో తిరుగుతూ ప్రజల సమస్యలు తెలుసుకుంటూ చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాల్ని ప్రజలకు గుర్తు చేస్తూ, సంక్షేమ పథకాలు తీసుకున్నటువంటి అర్హులందరూ కూడా మాకు మద్దతు పలకడం చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాం. ప్రచారం చాలా బాగా జరుగుతోంది. ప్రజల స్పందన చూస్తుంటే ఈ ప్రాంతం నుండి మంచి మెజారిటీ ఓట్స్ వస్తాయని చెప్పి మేము భావిస్తా ఉన్నాము. ప్రజలు ఈరోజు కాంగ్రెస్ అధికారంలో ఉంది, రేవంత్ అన్న పాలన పైన నమ్మకం ఉంది. కాంగ్రెస్కే గెలిపించుకొని బస్తీలు డెవలప్ చేసుకోవాలి, భవిష్యత్తుని బలపరచుకోవాలనే విధంగా ప్రజల అభిప్రాయం ఉంది. వాళ్ళ ఆశీర్వాదంతో జూబ్లీహిల్స్ తప్పకుండా కాంగ్రెస్ పార్టీ మంచి మెజార్టీతో గెలవబోతోంది.
నేను మాట్లాడు.